అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ నేను మేనమామను అని చెప్పుకుంటాడు, కానీ సొంత మేనల్లుడు ఇంట్లో జరుగుతున్నటువంటి ఫంక్షన్కి అలాగే సొంత చెల్లి ఇంట్లో జరుగుతున్నటువంటి ఫంక్షన్కి ఈరోజు వెళ్ళలేదు. మరి సొంత మేనల్లుడు ఫంక్షన్కి వెళ్ళని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ మేనల్లుడు మేనమామనికి ఎలా చెప్పుకుంటున్నాడో నాకైతే అర్థం కాలేదు. కానీ ఈరోజు షర్మిల తనయుడు రాజారెడ్డి అలాగే కోడలు ప్రియకు వివాహం అయితే రాజస్థాన్లోని ఉదయపూర్ కోటలో జరుగుతుంది. వాస్తవానికి వివాహం ఈరోజు జరిగిపోయింది. నిన్న సంగీత్ జరిగింది, ఈరోజు వివాహం, రేపు దీనికి సంబంధించి ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు, ఏదో ఫంక్షన్ కూడా పెట్టుకున్నారు. మొత్తంగా మూడు రోజుల ప్రోగ్రామ్ ఇది. ఇది ఆ రాజస్థాన్లోని ఉదయపూర్ కోటలో అయితే ఆ రంగరంగ వైభవంగా సాగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ షర్మిల ఇప్పటికే శుభలేఖ ఇచ్చింది, మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆ ఎంగేజ్మెంట్ సమయంలో కూడా వెళ్ళాడు, అప్పుడు ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి రెండు విషయాల్లో బాధపడి ఈరోజు మేనల్లుడు వివాహానికి డుమ్మా కొట్టినట్టుగా తెలుస్తుంది. ఏంటంటే ఒకటి రిసెప్షన్, అంటే ఎప్పుడైతే ఆ ఎంగేజ్మెంట్కి వచ్చాడో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ సమయంలో షర్మిల ఫోటో దిగటానికి విముఖత చూపింది కాబట్టి రెండు నిమిషాలు మాత్రమే ఉండి బయటకు రావడం జరిగింది. అప్పుడే తీవ్రస్థాయి విమర్శలు వచ్చాయి. సరే, దాన్ని పక్కన పెడితే తరువాత షర్మిల ఏపీపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఒక స్థాయిలో విమర్శలు చేయడం మొదలుపెట్టింది. సరే, ఆవిడ చేసిన ప్రతి విమర్శ కూడా రాజకీయ విమర్శే, బట్ అది జగన్మోహన్ రెడ్డిని చాలా తీవ్ర స్థాయిలో డ్యామేజ్ చేసింది, సమాధానం చెప్పుకోలేని స్థాయిలో డ్యామేజ్ చేసింది. సో దాంతో తాడేపల్లి వేదికగా షర్మిల మీద ఆ మాటల యుద్ధంతో దగ్గర నుంచి అసభ్య పదజాలంతో దూషించే వరకు, చివరికి రాజశేఖర రెడ్డి కూతురు కాదనే వరకు కూడా విమర్శలు చేయించాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, అదంతా వేరే విషయం. సో అవన్నీ బాధపడ్డాడు కాబట్టే ఈరోజు షర్మిల కొడుకు రాజారెడ్డి వివాహానికి వెళ్ళలేదు. అంటే ఒక సొంత మేనమామ అయి ఉండి కూడా సొంత కుటుంబంలో జరుగుతున్న ఫంక్షన్, ఒక కుటుంబంలో మేనల్లుడి వివాహం జరుగుతుందంటే వాళ్ళ ఇంట్లో సొంత కూతురి వివాహమో కొడుకు వివాహమో జరిగినట్టుగా ఫీల్ అవ్వాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇద్దరు కూడా రాజశేఖర రెడ్డి రక్తం పంచుకు పుట్టిన వాళ్ళే. నిన్న మొన్నటి వరకు షర్మిల నీ విజయం కోసం కూడా కృషి చేసింది, వాళ్ళ చిన్నప్పటి నుంచి నీ చేతుల మీద ఆడించి పెంచుంటావు ఆ పిల్లల్ని కూడా. అలాంటి వ్యక్తుల పెళ్లికి కూడా ఈరోజు రాజకీయ కక్షతో జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదంటే మరి ఏ స్థాయిలో ఉందో చూడండి. ఎందుకు వెళ్ళలేదు అంటున్నానంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురంలో అనుకుంటా సిద్ధం కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు, అంటే రేపు కూడా ఆయనకి షెడ్యూల్ ఉంది కాబట్టి ఆయన వెళ్ళలేదు. వాస్తవానికి పెళ్లి ఈరోజు, రేపు ప్రార్థనా కార్యక్రమాలతో పాటు ఇంకేదన్నా కార్యక్రమాలు ఉంటే ఉండుండొచ్చు. బట్ ఆల్రెడీ సిద్ధం కార్యక్రమం ఉంది కాబట్టి అనంతపురంలో ఈయన వెళ్ళటానికి షెడ్యూల్ లేదు. అలాగే నిజంగా వెళ్ళేటట్టయితే షెడ్యూల్ విడుదల చేస్తారు, ముందే జగన్మోహన్ రెడ్డి టూరుకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేస్తారు. ప్రత్యేక విమానం వేసుకుని వెళ్ళటమా లేకపోతే ఏది అనేది ఉంటుంది. బట్ ఏది కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. అంటే మేనల్లుడి వివాహానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోవటం లేదు. ఎందుకు అంటే షర్మిల చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, గతంలో ఎంగేజ్మెంట్ సమయంలో షర్మిల ఫోటో దిగటానికి నిరాకరించడం కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని బాధించాయి. పోనీ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల కారణంగా, అంటే తనకు రాజకీయ అవసరాలు ఉన్న నేపథ్యంలో, ఈ కార్యక్రమాలు ఉన్న నేపథ్యంలో వెళ్ళలేడు అనుకుందాం. మరి భారతీరెడ్డిని అయినా పంపుండొచ్చుగా.
రాజకీయంగా తను బిజీగా ఉండి ఒకవేళ వెళ్ళలేకపోతే పోయి ఉండొచ్చు, నేను దాన్ని కూడా కాదన్ను. మరి అలాగనే భారతీరెడ్డిని పంపుండాలి. బట్ భారతీరెడ్డి కూడా వెళ్ళినట్టుగా ఎక్కడ ఒక ఫోటో రాలా. ఇప్పుడు ఈ ఫోటోలన్నీ కూడా ఈరోజు రిజ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు. షర్మిల పాపం ఎవరైతే తనయుడు అలాగే కోడలు వీళ్ళిద్దరితో అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు పాపం రాజకీయంగా ఏపీలో అనేక విమర్శలు ఎదుర్కొంది. మొత్తానికి ఆ కొడుకు పెళ్లిని అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ చిత్రాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఫోటో దిగారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఫోటో దిగారు. ఇది ఎక్కడంటే బహుశా నాకు తెలిసి ఉదయపూర్ కోట అనుకున్నాం అనుకున్నాం కదా, సో ఆ కోట వద్ద దిగిన ఫోటో. అలాగే ఇటు షర్మిల ఫ్యామిలీ, అలాగే ఇటేమో అలాగే ఎవరైతే పెళ్లి కూతురు priya ఉందో ఆ priya ఫ్యామిలీ ఇక్కడ కనపడుతున్నారు. నూతన వధూవరులు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తానికి కార్యక్రమం అదైతే రంగరంగ వైభవంగా సాగింది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళినంత మాత్రాన కార్యక్రమం అయితే ఆగేది కాదనుకోండి. మొత్తంగా ఏదైనా మేనల్లుడి వివాహానికి వెళ్ళడు అనే అనుమానం మనం గతంలోనే వ్యక్తం చేసాం. ఎప్పుడైతే ఎంగేజ్మెంట్కి వచ్చి కేవలం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నాడో ఖచ్చితంగా పెళ్లికి డుమ్మా కొడతాడని ఆ రోజే చెప్పాం. అది ఈరోజు అక్షర సత్యంగా మారింది. కేవలం కావాలని ఒక రాజకీయ కక్షతోనే ఈరోజు మేనల్లుడి వివాహానికి జగన్మోహన్ రెడ్డి డుమ్మా కొట్టాడు. అలాగే భారతీరెడ్డిని కూడా పంపలేదు. అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని చోట్ల ఎక్కాలి, కొన్ని చోట్ల తగ్గాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా వెళ్ళడం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పటికే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. మనం రెండు నిమిషాలు ఉండి వచ్చేస్తేనే సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈగో టచ్ అయింది కాబట్టి ససేమిరా వెళ్ళటానికైతే ఒప్పుకున్నట్టుగా లేడు. అందుకని ఈరోజు ఆ పెళ్లికైతే డుమ్మా కొట్టాడు. బహుశా వాళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సభలు ఉన్నాయి కాబట్టి వెళ్ళట్లేదని చెప్తే ఉండొచ్చు. బట్ భారతీరెడ్డి ఎందుకు వెళ్ళలేదనే దానికి సమాధానం చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్ వేసుకెళ్ళి రావడానికి రెండు గంటల సమయం. మొత్తం ఇది మూడు రోజులు ప్రోగ్రామ్. ఈ మూడు రోజుల్లో ఏదో ఒకసారి వెళ్ళొచ్చినా కానీ సరిపోయేది. ఆయన రెండు మూడు గంటలు స్పెండ్ చేస్తే వెళ్ళొచ్చేస్తారు రాజస్థాన్. కానీ కావాలనే వెళ్ళలేదు, ఈగో టచ్ అయింది. బా అలాగే ముఖ్యంగా షర్మిల రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఎప్పుడైతే ఏపీపీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిందో అప్పటి నుంచి తీవ్ర విమర్శలు చేస్తుంది, రాజకీయ విమర్శలు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేని స్థాయిలో ఉన్నాయి. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి షర్మిల కల్పించింది. తనను రాజకీయంగా డ్యామేజ్ చేసిన షర్మిల కొడుకు వివాహానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటానికి ససేమిరా ఒప్పుకున్నట్టుగా లేడు. అందుకనే ఈరోజు వివాహానికి వెళ్ళలేదు. రేపు అనంతపురంలో సిద్ధం కార్యక్రమాన్ని సిద్ధం చేసుకున్నాడు తప్ప ఈ కార్యక్రమానికి వెళ్ళలేదు. అదేంటో జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే సెక్యూరిటీ ఇంట్లో పెళ్లికి కూడా వెళతాడు. తనకు ఆ స్ట్రాటజిస్ట్గా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ ఇంట్లో పెళ్లికి కూడా వెళ్తాడు. మళ్ళీ ప్రశాంత్ కిషోర్ పెళ్లి కూడా కాదు, వాళ్ళ ఇంట్లో జరిగే వేరొక ఫంక్షను. సతీ సమేతంగా వెళ్తాడు. గవర్నర్ పిలిచిన విందుకి సతీ సమేతంగా వెళ్తాడు. కానీ సొంత చెల్లెళ్ళు కొడుకు పెళ్లికి, అది కూడా సొంత మేనల్లుడి పెళ్లికి మాత్రం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళటానికి మనసు రాలేదు. అంటే ఇది రాజకీయ కక్ష కదా. వాస్తవానికి రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని చోట్ల తగ్గి ఉండాలి. నీకు అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని చోట్ల వెళ్ళాలి. వాస్తవానికి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి షర్మిల కొడుకు వివాహానికి వెళ్ళడం చాలా అవసరం. కొన్ని విమర్శలకు తాళం వేయొచ్చు, బట్ అది కూడా జగన్మోహన్ రెడ్డి లెక్కలేదు. జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినే పరిస్థితి ఉండదు. రాజకీయంగా నష్టం కలిగినా ఒకసారి ససేమిరా అనుకుంటే ఆ వైపు చూసే ప్రసక్తే ఉండదు. అందులో భాగంగానే ఈరోజు ఆ షర్మిల కొడుకు విమా వివాహానికి అయితే వెళ్ళలేదు. దీనికి సంబంధించి ఆల్రెడీ అప్పుడు ఇదే లాస్ట్ ఇక ఎంగేజ్మెంట్కి వెళ్ళాడు. అప్పుడు జరిగిన అవమానం ఏదైతే షర్మిల ఫోటో దిగడానికి కొంచెం విముఖత వ్యక్తం చేసిందో, విజయమ్మ పిలిస్తేనే కానీ రాలేదో, అది జగన్మోహన్ రెడ్డిని బాధించింది. అంతకంటే ఎక్కువ ఏంటంటే ఆ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత చేసిన విమర్శలు జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో డ్యామేజ్ చేశాయి. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ కక్షను మనసులో పెట్టుకుని ఈరోజు సొంత మేనల్లుడి వివాహానికి వెళ్ళలేదు. మరి సొంత మేనల్లుడి వివాహానికి వెళ్ళని మేనమామ రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ మేనమామని ఎలా చెప్పుకుంటున్నాడో నాకు అర్థం కాల. సొంత మేనమామ సొంత మేనల్లుడినే నువ్వు ఆ కంటితో చూడలేని, ఆశీర్వదించలేని పరిస్థితుల్లో ఉంటే రాష్ట్రంలో ఉన్న మే పిల్లలందరినీ నువ్వు ఆశీర్వదిస్తావా? ఎలా నమ్ముతారు? రాజకీయంగా మనం ఉన్నాము అంటే కొన్ని విషయాలు మనం చేసిన తర్వాత ప్రజల్లోకి రావాలా. మనమే సొంత మేనల్లుడినే నువ్వు వ్యతిరేకిస్తే ఈరోజు పిల్లలందరికీ నేను న్యాయం చేస్తాను, వాళ్ళని ఆశీర్వదిస్తానంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. మొత్తంగా కేవలం కుటుంబ కలహాలు, ఇప్పుడు షర్మిల చేస్తున్నటువంటి రాజకీయ విమర్శల కారణంగానే జగన్మోహన్ రెడ్డి అయితే వెళ్ళలేదు. అయితే రేపు సాయంత్రం వరకు ఛాన్స్ ఉంది కాబట్టి ఏదైనా సమయంలో మనసు మారి ప్రత్యేక విమానం వేసుకుని మరి వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తాడో, లేదా ఏపీ వచ్చి అంటే తెలంగాణ హైదరాబాద్ కానీ లేదా ఏపీ కానీ వచ్చిన తర్వాత ఏమన్నా వెళ్ళి కలిసి విషెస్ చెబుతాడా అనేది ప్రస్తుతానికైతే తెలియదు. దీనికోసమైతే వేచి చూడాలి.